అరెస్ట్. అవును, త్వరలోనే జగన్ అరెస్ట్ కాబోతూ ఉన్నారు. సాక్షాత్తు ఏపీ మంత్రి. మద్యం కుంభకోణంలో అసలైన సూత్రధారి జగన్ త్వరలోనే అరెస్ట్ కానున్నారని, అందువల్లే సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. వైకాపా 5 ఏళ్ల పాలనలో నాసిరకం మద్యం తాగి ప్రజలు అనారోగ్యానికి గురి కావడం వాస్తవం కాదా? నోట్ల కట్టలతో బయటకొచ్చిన వీడియోలోని వ్యక్తి జగన్ అనుచరుడు కాదా అని ప్రశ్నించారు. తిరుపతిలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే ప్రజల దృష్టి మళ్లించేందుకు జగన్ అభూత కల్పన చేస్తున్నారు. కూటమి ఏడాది పాలనపై జగన్ సొంత ఛానల్లో చర్చకు నేను సిద్ధం. త్వరలో జరగనున్న అసెంబ్లీ సమావేశాలకు జగన్ వచ్చి ప్రజల సమస్యలపై చర్చించగలరా? అలా కాకుండా దాడి చేస్తాం, విమర్శలు చేస్తాం, దోషులకు దిగుతాం, పారిపోతాం అనే మాటలు రాజకీయ నాయకుల లక్షణం కాదు అని చెప్పేసి అన్నారు. త్వరలోనే జగన్ అయితే అరెస్ట్ కాబోతున్నారని చెప్పేసి వీరైతే జోష్యం చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.